Reddy forty six years, Amulapalli సంబంధించిన అతను. ఫస్ట్ ఈఎంఐ మొన్న సుకృత టూ థౌజండ్ టూలో టూ థౌజండ్లో కేసు పెళ్లి చేసుకోవడం జరిగింది. వారికి ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ తర్వాత అతను టూ థౌజండ్ సెవెన్లో సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. అప్పటి నుంచి వీరిద్దరికి కూడా గొడవలు ఉన్నాయి. Maintenance case, four ninety eight case, ఇతర కేసులు కూడా ఒక్కొక్క కోర్టులో, పోలీస్ స్టేషన్ అండ్ కోర్టులో నడుస్తూ ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకొని అతను మొన్న this month పొలంలో పని చేసుకుంటుండగా ఇద్దరి మధ్య గొడవ అయ్యి అతను పెట్రోల్ ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారమే లాస్ట్ వన్ వీక్ నుంచి వాళ్ళిద్దరికి డిస్టర్బెన్స్ అయింది. ఈ పంచాయతీ ఎన్నిసార్లు కాంప్రమైజ్ కమ్మన్నా అయితే ఒప్పుకున్నా ఒప్పుకోవట్లేదు, కేసులో నీకు భూమి ఇచ్చినా కానీ కోర్టులో రాజీ పడతలేవు అనే ఉద్దేశంతో అతను ఆలోచించుకొని ప్రీ ప్లాన్డ్గా ఆమెను ఎట్లయినా చంపేసేయాలా, లేకపోతే నన్ను ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపెడుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన ఇరవై రెండో తారీఖు రోజు పెట్రోల్ కొనుక్కొని ఆమె పొలం దగ్గర ఆమె పొలం పని చేసుకుంటుండగా వెళ్ళి ఆమె మీద పోసి ఆ పెట్రోల్ పోసి తగలబెట్టేసింది. వన్ డే ముందే పెట్రోల్ తీసుకుపోయి అక్కడ వాళ్ళ పొలంలో తాటిమట్టల దగ్గర దాచిపెట్టుకోవడం జరిగింది. ఆ పెట్రోల్ కూడా మన పెట్రోల్ బంక్లో కొన్నట్టుగా అతను మా దగ్గర ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు మొన్నటి నుంచి మా పార్టీస్ అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో వాళ్ళకి సంబంధికుల దగ్గర అంతా కూడా గాలింపు చర్యలు చేస్తే ఈరోజు ఆయన స్వచ్ఛందంగా వచ్చి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయినారు. వారిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. చింతకుంట్ల మహిపాల్ రెడ్డి, నలభై ఆరు సంవత్సరాలు. అతనుకి ఫస్ట్ సుకృత అనే అమ్మాయితోటి రెండు వేల సంవత్సరంలో పెళ్ళైంది. వారికి ఒక అమ్మాయి ఉంది. ఉన్న తర్వాత ఆ అమ్మాయితోటి గొడవలయ్యి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో రమాదేవి అనే అమ్మాయితోటి అదే గ్రామంలో అమలపల్లి గ్రామస్తురాలతోటి రెండో పెళ్లి చేసుకుని, దీనికన్నా ముందర అతను రెండు వేల రెండు సంవత్సరంలో కూడా ఒక మైనర్ అమ్మాయిని, మేకల విజయ అనే మైనర్ అమ్మాయిని ఎలోప్మెంట్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత ఇతను పెట్టే బాధతోటి అమ్మాయి సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకుంది. దాని మీద కూడా కేసు నడిచింది. ఇతని క్రిమినల్ హిస్టరీ ఉంది మొదటి నుంచి కూడా. ఈ మహిపాల్ మొన్న ఇరవై రెండో తారీఖు రోజు ఈ నెలలో ఆమె భార్య ఫస్ట్ భార్యతోటి గొడవలయ్యి ఆమెకి భూమి ఇచ్చిండ్రు. ఒక ఇరవై గుంటల భూమి మెయింటెనెన్స్ కింద ఇచ్చి బతుకుతా అంటే ఆమె ఉద్దేశపూర్వకంగా ఇతను పెట్టిన కేసుల్ని విత్డ్రా చేయాలని చాలా కొన్ని రోజుల నుంచి ఆమె మీద ఒత్తిడి తీసుకొస్తూ ఆమె ఒప్పుకోకపోవడం వలన అతను ఈమెకి నీకు భూమి ఇచ్చినా కూడా నువ్వు ఒప్పుకోవట్లేదు కాబట్టి నీ భూమి దున్నటానికి వీల్లేదు అనే విషయంలో ఒక గత వారం రోజుల నుంచి వీళ్ళిద్దరికి కూడా గొడవలు అవుతున్న సంగతి ఆ చుట్టుపక్కల రైతులు మాకు తెలియజేసినారు. ఆ రోజు ఉద్దేశపూర్వకంగా ఇంక ఈమెను చంపాలి, ఎట్లయినా మెయింటెనెన్స్ కేసు పెట్టింది, క్రిమినల్ కేసులు ఉన్నాయి, శిక్ష పడుతుంది ఇక నాకు, ట్రయల్కి వచ్చినాయి కేసెస్, సో ఈమె నాకు శిక్ష పడే అనే భయంతో ఆయన ఏం చేసిండు, ఈమెను చంపేస్తే నాకు అడ్డం పోతుంది అని చెప్పేసి ఉద్దేశంతో అతను ఒక పెట్రోల్ కొనుక్కొచ్చుకొని శుక్రవారం రోజు ఇరవై ఒకటో తారీఖు రోజు శుక్రవారం జాగిరిపల్లి మన పెట్రోల్ బంకులో పెట్రోల్ కొనుక్కొచ్చి అదే రోజు వాళ్ళ పొలంలో తాటిమంటల దగ్గర దాచిపెట్టి తెల్లారి ఈమె వచ్చేదాకా వెయిట్ చేసి ఆమె మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. ఆయన ఆయన క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. ఉద్దేశపూర్వకంగా పథ పథకం ప్రకారమే ఆమెని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన ఆమె సొంత భర్త.